హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే ఒక సరికొత్త కథ పేరు చివరి మలుపు. ఊరికి దూరంగా ఒక అడవి ప్రాంతంలో ఒక అన్న ఒక చెల్లెలు నివసించేవారు. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు కాబట్టి వాళ్ళు ఒకరికొకరుగా ఉంటూ ఉండేవారు. ఒకరోజు సాయంత్రం అన్న గుడిసెలో లేని సమయంలో ఒక ఆగంతకుడు వచ్చాడు. వేటాడుతూ వేటాడుతూ దారి తప్పిపోయానని, చాలా దాహంగా ఉందని అడిగాడు. చెల్లెలు అతడికి అతిథి మర్యాదలు చేసింది. పరిచయాలు పెరిగి వారి మధ్య ప్రేమ అంకురించింది. విషయం గ్రహించిన అన్న చెల్లెలి పెళ్లి చేసి తన బాధ్యత పూర్తి చేసుకున్నాడు. చాలా కాలానికి అన్నకు చెల్లెల్ని చూడాలనిపించింది. చెల్లెలి ఊరికి ఎలా వెళ్లాలో తెలిసిన వాళ్ళందరినీ ఆరాధిస్తాడు. దారిలో తినడానికి పళ్ళు, కాయలు, దుంపలు అన్నీ పోగు చేసుకున్నాడు. ఒకరోజు ఉదయమే లేచి చెల్లెలి ఊరికి ప్రయాణమయ్యాడు. పగలంతా నడిచి నడిచి అలసిపోయాడు. అడవులు, కొండలు, కోణలు దాటి చాలా దూరం వెళ్ళాడు. ఇంతలో చీకటి పడింది. దట్టమైన అడవి మధ్యలో తలదాల్చుకోవాల్సి వచ్చింది. అతను మంచి వేటగాడు. వెంట విల్లుబాణాలు, చురకత్తి అన్నీ ఉన్నా చీకట్లో ప్రాణాలు అరచేత పెట్టుకొని ఒక చెట్టు మొదట కూర్చున్నాడు. కాసేపటికి పైకి చూశాడు. కొమ్మలు బాగా విస్తరించి ఉన్న మహావృక్షం అది. వృక్షరాజా, వృక్షరాజా, నాకు ఈ రాత్రికి ఆశ్రయమయ్యవా అని అర్థించాడు. చెట్టు సాదరంగా కొమ్మలు ఊపి ఆహ్వానించింది. మరి కాసేపటికి ఆ ప్రాంతమంతా పులులతో, బల్లూకాలతో, తోడేళ్లతో నిండిపోతుందని తక్షణమే పైకి వచ్చి కొమ్మల్లో తలదాచుకోమని సలహా ఇచ్చింది. అతడు అలాగే చేశాడు. అర్ధరాత్రి ప్రాంతంలో అరణ్యమంతా భయంకరంగా తయారైంది. తేళ్లు పాములే కాదు, గబ్బిలాలు, గుడ్లగూబలు అన్నీ బయటికి వచ్చి స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నాయి. చెట్టుపై నుండి కిందకు చూసిన అతను ఎంత ప్రమాదం తప్పిందో అంచనా వేసుకోసాగాడు. ఇంతలో చెట్టు కింద నుండి ఒక పులి బిగ్గరగా అరిచింది. వృక్షరాజా, వృక్షరాజా, వస్తావా? మేం పక్క ఊరికి పోతున్నాం. అక్కడ ఊరి పెద్దకు ఈ రాత్రి కొడుకు పుట్టబోతున్నాడు. వాడి చావు ఎలా రాసిపెట్టి ఉందో చూడటానికి వెళ్తున్నామని అంది. సరే, మీరు వెళ్ళండి, ఈరోజు నాకు కుదరదు, ఇంట్లో అతిథులున్నారు అని చెట్టు మర్యాదగా చెప్పింది. పులులు ఆ సమాధానం విని ఊరి వైపు వెళ్ళిపోయాయి. తెలతెలవారుతుండగా పులులు తిరిగొచ్చి చెట్టుకు తమ అనుభవాలు చెప్పాయి. పక్క ఊర్లో ఊరి పెద్దకు రాత్రి కొడుకు పుట్టాడు. అతడి జన్మ నక్షత్రాన్ని బట్టి మేం భవిష్యత్తు తెలుసుకున్నాం. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడై సరిగ్గా పెళ్లి రోజున చనిపోతాడు. అది ఒక పులి వల్ల మాత్రమే చనిపోతాడు అని చెట్టుపైన ఉన్న అతన్ని అన్నీ విన్నాడు. పక్క ఊరు అంటే తను వెళ్లాల్సిన తన చెల్లెలి ఊరే. ఊరి పెద్ద అంటే తన చెల్లెలి భర్త, బావగారే. అంటే ఆ రాత్రి తన చెల్లెలు కొడుకును కన్నదన్నమాట. వాడు పెళ్లి రోజునే పులి వల్ల చనిపోతాడన్నమాట. తన అల్లుడి చావు తనకు ముందే తెలిసింది. అడవి జంతువుల వల్ల తనకు భవిష్యత్తు ముందే తెలిసిందని చెప్పినా ఎవ్వరూ మాత్రం నమ్ముతారు? నమ్మరు. తానే పూనుకొని ఏదో ఒకటి చేయాలి అని నిశ్చయించుకొని చెట్టు దిగి చెట్టుకు అభివాదం చేసి కృతజ్ఞతలు చెప్పుకొని చెల్లెలి ఊరి వైపు ప్రయాణమయ్యాడు.
రాక రాక వచ్చిన బావమరిదికి బావ ఘనంగా స్వాగతం పలికాడు. కొడుకు పుట్టిన సంతోషాన్ని చెల్లెలు దాచుకోలేకపోయింది. విందులు వినోదాలు గొప్పగా సాగాయి. కానీ మేనల్లుడి మరణం గురించి తెలుసుకున్న మామ మనస్ఫూర్తిగా ఆనందించలేకపోయాడు. తిరుగు ప్రయాణానికి సిద్ధమైన రోజు బావ నుండి చెల్లెల నుండి ఒక వాగ్దానం చేయించుకున్నాడు. తనకు తెలియకుండా వాళ్ల కొడుకు పెండ్లి చేయకూడదని, తను వెంట ఉండి తన మేనల్లుడిని పులివాత పడకుండా కాపాడుకోవాలని అతడి తాపత్రయం. అయితే అది పైకి చెప్పలేదు. చూస్తూ ఉండగా కాలం కరిగిపోయింది. మేనల్లుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అతడి పెళ్లి నిశ్చయమైందన్న ఆహ్వానమూ వచ్చింది. ఆ రోజు కోసమే ఎదురుచూస్తున్న మేనమామ తన కత్తి, డాలు, బాణం, విల్లు అన్నీ సర్దుకొని పెళ్లికి వెళ్ళాడు. అందరూ ఆనందంతో కేరింతలు కొడుతూ ఉండగా మేనమామ మాత్రం అల్లుణ్ణి నీడలా వెంబడిస్తూ తిరిగాడు. పెళ్లి వైభవంగా జరిగింది. ఆ రాత్రి దాటితే గండం గడిచినట్లే. ఎటువైపు నుండి పులి ఎలా దూకి వస్తుందోనని 1000 కళ్ళుతో మామ కాపలా ఉన్నాడు. తెలతెల్లవారుతుండగా అమ్మయ్యా ఇక పర్వాలేదులే అనుకొని పక్కనే అరుగు మీద కూర్చొని కాసేపు కళ్ళు మూసుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో అల్లుడు గది బయటకు వచ్చాడు. మామను చూశాడు. అతన్ని లేపడం ఎందుకులే అనుకొని 4 అడుగులు ముందుకు నడిచి ఖాళీ ప్రదేశంలోకి వెళ్ళాడు. మూత్ర విసర్జన చేసి కాలు కదిపాడో లేదో పొదల చాటున పొంచి ఉన్న పులి గాండ్రుమంది. కలతతో కన్నులు మూసిన మేనమామ నిద్రలోకి జారలేదు. అల్లుడు లేచిన శబ్దానికి అతడు లేచాడు. చీకట్లో అల్లుడిని అనుసరించాడు. పులి కదలిక పసిగట్టి బాణం విడిచాడు. అంతే, పులి చచ్చింది. పులి అరుపులకు అందరూ లేచి వచ్చారు. తన చేదస్తమని అందరూ ఎన్ని ఎన్ని అనుకున్నా తన అల్లుడి చావు పులితో ఉందన్న విషయం తనకు ముందే తెలుసునని మేనమామ అందరికీ చెప్పాడు. చెల్లెలు బావురుమని అన్న కాళ్ల మీద పడింది. తమ కొడుకును కాపాడినందుకు బావ సంతోషంగా కౌగులించుకున్నాడు. విధిరాతను తప్పించిన గనుడు అని బంధువర్గమంతా అతన్ని అభినందించింది. అందరూ తేలికగా ఊపిరి పీల్చుకున్నారు. తన చావుకు కారణం కావలసిన పులి చచ్చిపడింది అని ఆశ్చర్యం ప్రకటించిన పెళ్లికొడుకు విసురుగా వెళ్ళి చచ్చిన పులిని ఒక తన్ను తన్నాడు. దురదృష్టవశాత్తు అతడి కాలు పులి నోట్లో దూరింది. విదిలించుకోబోతే వదలలేదు. పైగా ఇంకా గట్టిగా బిగుసుకుపోయింది. రక్తం దారలు కట్టింది. పెళ్లికొడుకు కాలు దెబ్బతినకుండా చచ్చిన పులినోరు తెరవడం ఎలాగని అందరూ ఆలోచిస్తూ ఉండగానే అతను నీరసపడిపోయాడు, మూర్ఛపోయాడు. చివరికి తన ప్రాణాలు కూడా వదిలాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.